హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our YouTube channel. ఇవాళ టాపిక్ వచ్చేసి ఏంటిదంటే కన్నమ్మకి అయితే Cerelac తినిపిస్తున్నాను. ఆ వీడియో నేను మీతో షేర్ చేసుకుందామని వీడియో తీస్తున్నాను. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే కన్నమ్మకి అయితే రీసెంట్గా 7 మంత్స్ పడ్డాయి. అయితే యాక్చువల్గా ఇది 6 మంత్స్లో తినిపించాలి. కాకపోతే కన్నమ్మకి అన్నప్రాసనం అయితే 6 మంత్స్ 6 డేస్కి జరిపించాలి. మా బావ అయితే రాలేదు, ఆయనకి డ్యూటీ వీలు పడలేదు కాబట్టి 6 మంత్స్ 20 డేస్కి అలా వచ్చాడు. అయితే 6 మంత్స్ 25 డేస్కి అయితే మేము కన్నమ్మకి అయితే అన్నప్రాసనం చేపించాము. తర్వాత 1 వీక్ గ్యాప్లో మేమైతే రూమ్కి అయితే షిఫ్ట్ అయ్యాము. దాని తర్వాత ఇప్పుడైతే 7 మంత్స్ అయితే కన్నమ్మకి అయితే పడ్డాయి. 7 మంత్స్ పడ్డప్పుడు అయితే నేను మా బావతో అయితే Cerelac తెప్పించుకున్నాను. అయితే చిన్నపిల్లలకి 6 మంత్స్ బేబీస్కి Cerelac తినిపించాలా తినిపించొద్దా అని నేనైతే చాలా మంది మదర్స్ని అయితే తెలుసుకున్నాను. అయితే ఒక 60% మదర్స్ అయితే తినిపించవచ్చు, ఒక 40% మదర్స్ అయితే తినిపించొద్దని చెప్పారు. ఎందుకంటే రీజన్ కూడా చెప్పారు. ఒక 40 మెంబర్స్ మదర్స్ అయితే దాంట్లో కెమికల్ కలుస్తుంది కదా, షుగర్ పర్సంటేజ్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ Cerelac తినడానికి అలవాటు పడ్డ వాళ్ళు తర్వాత ఉగ్గుని తినరు, తర్వాత ఫుడ్ తినరు అని చెప్పారు. ఇంకా 60% మదర్స్ అయితే ఏం చెప్పారంటే ఈ Cerelac తినడం వల్ల వాళ్ళ డైజెషన్ కెపాసిటీ ఏంటిదో తెలుస్తుంది. ఫస్ట్ అయితే ఒక పూట పెట్టాలి, తర్వాత అయితే 2 పూటలు పెట్టాలని చెప్పారు. అలా నేనైతే ఇవాళ పెడదామని ఫిక్స్ అయ్యాను. మా బావ అయితే ఈ నెస్లే కంపెనీ నుంచి అయితే ఈ వీట్ ఫ్లేవర్ అయితే తెచ్చాడు Cerelac. ఈ సెర్లాక్లో 3 టైప్స్ ఉంటాయట. ఒకటి వచ్చేసి యాపిల్ ఫ్లేవర్ ఉంటుందట, నెక్స్ట్ వచ్చేసి స్ట్రాబెర్రీ. మా బావ అయితే వీట్ ఫ్లేవర్ తెచ్చాడు. దీన్ని అయితే నేను ఇప్పుడు అన్బాక్సింగ్ చేసేసి కన్నమ్మకు పెట్టబోతున్నాను. వీడియోలో చూసేయండి. దీని ప్రాసెస్ ఎలా అంటే గోరువెచ్చని వాటర్లో అయితే కలిపి అయితే పెట్టాలట. మా బావ అయితే ఇప్పుడైతే నెస్లే సెర్లాక్ని అయితే అన్బాక్సింగ్ చేసేస్తున్నాడు, చూసేయండి. ఓపెన్ చేయి బావ. అందులో నుంచి అయితే ఒక ప్యాకెట్ వచ్చేసింది, అలాగే ఒక స్పూన్ కూడా వచ్చింది. దాని మీద రిస్ట్రిక్షన్స్ అయితే మా బావ వచ్చేసి చదువుతున్నాడు. మా బావ అయితే సెర్లాక్ని అయితే అన్బాక్సింగ్ చేసేస్తున్నాడు. ఆ బాక్స్ నుంచి అయితే ఒక ప్యాకెట్ వచ్చింది, అలాగే ఒక స్పూన్ వచ్చింది. ప్యాకెట్ని అయితే ఓపెన్ చేసేస్తున్నాడు. స్మెల్ ఎలా వస్తుంది బావ? బాగానే వస్తుందా?
బాగుంది, పర్లేదు.
టేస్ట్ ఎలా ఉంటుందో చూసేద్దాం. మా బావ అయితే చూస్తున్నాడు ఎలా వచ్చింది పౌడర్ అని. కొంచెం టేస్ట్ కూడా చేస్తున్నాడు. ఎలా వచ్చింది టేస్ట్? బాగానే ఉందా బావ?
బాగుంది, పర్లేదు.
నేనైతే ఇక్కడ ఈ Cerelac కోసం అయితే గోరువెచ్చని వాటర్ అయితే బౌల్లో తీసుకున్నాను. మా బావ అయితే ప్యాకెట్ నుంచి అయితే సెర్లాక్ని అయితే తీసేస్తున్నాడు. కొంచెమే తీసుకో బావ, ఫస్ట్ టైం కదా, ఎలా ఉంటుందో.
ఇలా బౌల్లో Cerelac తీసుకొని అయితే బాగా కలపాలి.
సో మనమైతే ఫస్ట్ ఇలా చిక్కగా కలుపుకోవాలి, నేరుగా వాటర్ లాగా ఉండకూడదు. జస్ట్ ఇలా కలుపుకొని మనమైతే
బాగా తిక్కుగా ఉండదు, బాగా లూజ్గా ఉండదు, మీడియం లాగా మనమైతే కలుపుకోవాలి. ఫస్ట్ అయితే మా బావ తినిపిస్తున్నాడు. ఒక స్పూన్ అయితే తినిపించాడు, ఇంకో స్పూన్ అయితే తినిపిస్తున్నాడు. చూడండి కన్నమ్మ ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉంటాయో.
చూడరా చూడరా, తినరా తినరా తినరా.
తినేస్తుంది, పర్లేదు. కన్నమ్మ అయితే తాగేస్తుంది గటగట, కొంచెం బయటికి కక్కుతుంది. కొంచెం కొంచెం పెట్టు బావ, మరి ఎక్కువగా పెట్టొద్దు. చూడండి కన్నమ్మ అయితే ఎంత క్యూట్ క్యూట్గా తింటుందో. బాగుందా అరే టేస్ట్ బాగుందా? నచ్చిందా నీకు? నచ్చిందా? మొత్తం బయటికి తీస్తుంది. చేతి రా చేతి. అరే
ఫ్రాన్సికా.
అరే చేతి రా. చూడండి ఫ్రెండ్స్ గిన్నెని ఎలా పట్టుకుందో కన్నమ్మ వచ్చేసి. తాగురా కన్నమ్మ తాగు. చూడండి ఎలా గటగట తాగేస్తుందో. బౌల్ని చూడండి ఎంత గట్టిగా పట్టుకుందో. టేస్ట్ నచ్చినట్టుంది కావచ్చు, తాగేస్తుంది గటగట. చూడండి ఫ్రెండ్స్ ఎలా తాగేస్తుందో. మా కన్నమ్మ చూడండి, కన్నమ్మ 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 చూడండి గటగట గటగట తాగేస్తుంది. బాగా నచ్చింది కావచ్చు టేస్ట్ అయితే. కొందరు పిల్లలు అయితే తినరట, కానీ కన్నమ్మ అయితే సూపర్ ఫాస్ట్గా ఉంది, తినేస్తుంది బాగానే. ఏమైతే మారం అయితే చేయడం లేదు, బాగా తాగేస్తుంది కన్నమ్మ.